హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియో ఏమంటే శుక్రవారం రోజు వీడియో అండి ఇది. ఈరోజు ఇది శుక్రవారం రోజు వీడియో ఎడిటింగ్ చేయడానికి లేట్ అయ్యిందండి. కొంచెం ఊరెళ్ళే పని ఉండి చేయలేదన్నమాట. లేకపోతే శనివారం రోజే పెట్టాల్సింది వీడియోని. అందుకని అంతకుముందు తీసిన ఉన్న వీడియో ఉంటే అది పెట్టేశాను. వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. నేను ఒకదానమ్మట ఒకటి పెట్టుకుంటా వస్తున్నాను కదా, ఫాలో అవుతూ ఉండండి. అలాగే వీడియో ఎలా ఉన్నాయో కూడా చెప్పండి, తప్పకుండా చెప్పండి. ఇక ఇదిగోండి తెల్లారి ఇప్పుడే తెల్లారుతుందనమాట. ఓన్లీ ఈరోజు శుక్రవారం వీడియో అనే శుక్రవారం రోజు వీడియో మాత్రమే పెడుతున్నానండి. కుకింగ్ అంటే ఏమి ఉండదు. అది నేను ఎలా వాకిలంతా శుభ్రం చేసుకున్నాను, ఎలా పూజ చేసుకున్నాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. అదిగాక వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా అండి మీ అందరూ? చేసుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే చేసుకోకూడదని సింపుల్గా పూజ చేసుకున్నాను అంతేను, వేరే ఏం చేయలేదు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇదిగోండి ఉదయాన్నే లేచాను కదా, ఇంక ఇలా ఉందన్నమాట ఉదయాన్నే. ఈరోజు ఉదయం అంతా పని సరిపోయిందండి. ఇక ఎక్కువ శాతం దాదాపు సాయంత్రం పూటే చేసుకుంటానండి నేను పూజ అంటూ అమ్మవారికి. ఉదయం అంటే ఏం నాకెందుకన్నా చేయబుద్ధి కాదండి, ఇక అంత గందరగోళంగా అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇంకా అదిగోండి గోరింటా పెట్టుకున్నాను, బాగుందా? చాలా బాగా పండిందండి నాకైతే. ఎక్కువ శాతం మాత్రం సాయంత్రం పూటే చేసుకుంటాను. ఇంకా ఉదయం చేయాలంటే ఇక అంత గందరగోళంగా అనిపిస్తూ ఉంటుందని నేను ఉదయం చేయను. కానీ ఈరోజు ఏంటంటే పౌర్ణమి కూడా ఉంది కదండి, సాయంత్రం శుక్రవారం రోజు మధ్యాహ్నం నుంచి వచ్చింది కదా, శనివారం మధ్యాహ్నం దాకా ఉంది కదా పౌర్ణమి. ఇక అందుకని సాయంత్రమే చేసుకుందాంలే అని చెప్పి ఇక ఉదయం బయట గడపలకి పూజ చేసుకున్నాను. అలాగే తులసికోట అలుక్కున్నాను, అలాగే ఇల్లంతా శుభ్రం చేయించాను. అలాగే ఇంక అన్నీ ఇంకా టోటల్ పూజ అంటేనే ఇంక అన్నీ శుభ్రం కదండి. ఇక నీట్ అండ్ నీట్గా పెట్టుకోవాలి కదా సాయంత్రం పూజకి. అందుకని ఏమేం చేసుకున్నాను అనేది వీడియోలు చూపిస్తున్నాను సింపుల్గా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో చూసి మీరు ఏమనుకుంటున్నారో తప్పకుండా చెప్పండి. ఇక ఇదిగోండి వాకిలు చిమ్మేస్తున్నాను. ఇక చిమ్మేసి ఇక పేడ మాకు ఇంటి దగ్గర ఆవులు గేదెలు ఉంటాయండి.
ఇక వెళ్ళి ఆవు పేడ తీసుకొచ్చి ఎర్రమన్ను ఉందండి, ఇంకా ఆ పాదులు ఉన్నాయి కదా, ఆ పాదుల్లోది ఎర్రమన్నేనమాట. ఎర్రమట్టి, ఎర్రమన్ను అంటే ఇంకేదో అనుకోబోదురు, ఎర్రమట్టి అనమాట. అది కొంచెం అంత పేడలో ఆ ఎర్రమట్టి వేసి పాదిలోది అలుకుతున్నానండి. ఎంత చక్క బాగుంటుందండి, అసలు ఎంత బాగుంటుందో. అదిగోండి, అంతకుముందు వర్షాలకి అంతా మట్టి అంతా కొట్టుకుపోయినట్టుగా అయిపోయి పాడైపోయిందనమాట. ఇక ఆ తర్వాత మళ్ళీ సిమెంట్ తీసుకొచ్చి కొంచెం అంత ఇసుకలో కలిపి కొంచెం ఎక్కువ సిమెంట్ పాళం ఎక్కువ వేసుకొని కలిపి మొత్తం అలికేసాను సిమెంట్తో. ఇక అలికిన తర్వాత ఇక నున్నగా వచ్చింది కదండి, ఇంకా అందుకని ఇక బాగుంటుందండి. అంటే మనం ముందు మట్టితో వేసుకున్నా కానీ ఆ సిమెంట్తో మనం పైన పూతలాగా వేసుకున్నాం అనుకోండి, ఇక చెక్కు చెదరదనమాట. ఇక అలానే ఉంటుందండి, ఏం చక్కను బాగుంటుంది. అంతకుముందు ఏంటంటే దానిలో సిమెంట్లో అలికారు కానీ ఆ బిగుతనం అనేది ఏం లేదో ఏమో కానీ వానకి అంతా కొట్టుకుపోయిందనమాట. ఇక ఇంకా మళ్ళీ తెప్పించి ఇక సిమెంట్తో అలికాను. ఇప్పుడేమో పేడ మన్ను వేసి అలికానండి. అయ్యి ఎంత బాగుందో టోటల్గా వేసుకున్న తర్వాత చూపిస్తానండి. ఇంక ఇదిగోండి బయట గడపకు కూడా రాస్తున్నాను. బయట గడపకు కూడా ఖచ్చితంగా రాస్తానండి. ఒక్కోసారి ఏంటంటే వర్షం పడతా ఉంది అప్పుడప్పుడు, ఇక అందుకని రాయట్లేదు అనమాట. శ్రావణ మాసం అయినా కానీ ఇంకా బయట వర్షం పడేటప్పుడు రాయడానికి కుదరదు కదా, ఇక అప్పుడప్పుడు రాయట్లేదు. ఇక ఈరోజు అలానే మోగ ఇది ఏమంటారు మంగారుగా మోడంగా ఉంది కానీ వర్షం అయితే లేదు. సరే ఉంటే ఉంది, పోతే పోయింది, ముందు వాకిలి శుభ్రం చేసుకుందాం అని చెప్పి ఇక చేస్తున్నానండి. వర్షం అయితే లేదులేండి, ఇక అలాగే ఉంది, మంగారుగా ఉందన్నమాట. ఇంక ఇదిగోండి ఈశాన్యంలో కూడా నేను పసుపు రాసి బొట్లు పెట్టుకుంటానండి. ఎందుకంటే ఎప్పుడు ఈశాన్య స్థానం ఈశ్వర స్థానం అని అంటారు కదా, అందుకని నేను ఎప్పుడు ఇలా పసుపు రాసి అడ్డనామాల్లాగా పెట్టుకుంటానండి. చాలా అంటే చాలా మంచిదండి. నాకు అంతకుముందు తెలియక తలకి నేను ఎలా పడితే అలా చేసుకుంటా ఉండేదాన్ని. అదిగాక నాకు పని చేసిందే మనకు పని జరిగేది కాదు, ఇంట్లో గడిచేది కాదు. ఇక ఆ పనుల వలన నేను కొన్ని చేసుకోలేకపోయేదాన్ని. ఇప్పుడు ఏంటంటే మా వారు రిటైర్మెంట్ ఇచ్చేసారు కదా, ఇప్పుడు ఇవన్నీ చేసుకుంటున్నానండి. అసలు మనసుకి ఎంత తృప్తిగానో ఎంత ప్రశాంతంగానో అనిపించిద్దండి నాకైతే. ఇంట్లో పూజలు అనేవి చేసుకోవాలండి, లేకపోతే ఇల్లు ఒక ఏమంటారు అసలు అదొక రకమైన బీతిలాగా అనిపిస్తూ ఉంటుందండి నాకైతే.
ఏదో మనకు తోచినంత చిన్న దీపమైనా సరే పెట్టుకుంటూ ఉండాలండి. ఇంట్లో మాత్రం ఖచ్చితంగా దీపం వెలిగించుకుంటూ ఉండాలి. మనకి ఎన్ని సమస్యలు వచ్చినా కానీ ఒక చిన్న దీపమే మనల్ని ఎన్నో సమస్యల నుంచి బయటికి రక్షించిద్దని నా నమ్మకం అన్నమాట. అందుకే అత్తయ్యకి చేయకూడదు చేయకూడదు అన్నా కానీ కనీసం నేను ఎక్కువ గురువు గారు చాగంటి గారు ఉన్నారు కదా, ఆయన ప్రవచనాలు వింటానండి అప్పుడప్పుడు. ఎప్పుడన్నా ప్రశాంతంగా ఉండాలి వినాలి అని అనుకున్నప్పుడు గురువుగారి పెట్టుకొని వింటానండి. ఆయన చెప్తారు, కావాలంటే మీరు కూడా చెక్ చేయండి. గురువుగారి ఛానల్ ఉంది కదా, చెక్ చేసుకోండి. ఎంత బాగుంటుందో, చెవులకు పట్టిన తుప్పు మొత్తం వదిలిపోయిద్ది అనమాట ప్రవచనాలు ఏంటంటే అమృతంలా ఉంటాయండి. ప్రతి ఒక్క పదము, ప్రతి ఒక్క మాట, ఆయన చెప్పే విధానము అసలు ఎంత అమృతంలాగానూ ఉంటాయండి. అసలు అరుణాచలం గురించి చెప్తుంటే అసలు మనం వెళ్ళి అక్కడ స్వామిని దర్శించుకుంటున్నామా, అక్కడ గిరి ప్రదక్షిణం వెళ్ళి చేస్తున్నామా అన్నట్టుగా ఉంటుందండి గురువు గారు చెప్తుంటే మనం ఏంటంటే. నాకైతే అలాగే అనిపించిద్దండి. ఆయన కొన్ని నేను ఫాలో అవుతూ ఉంటానండి. నేనైతే గురు స్వామి చెప్తూ ఉంటారు కదా, అలా చేసుకోండి ఇలా చేసుకోండి అని కూడా చెప్తారు. ఇక అలాగే చేసుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి ఈ గోమాత వచ్చింది, ముగ్గేసిన తర్వాత ఇక గోమాత వచ్చింది. ఇంకా మా ఇంటి దగ్గర తిరుగుతూ ఉంటుంది అనమాట. అయితే నేను ఇంట్లోకి వెళ్ళి టమాటో ఏమున్నాయా అని దోలాడుకొని తీసుకొని వచ్చేసేటప్పటికి ఇటువైపు వచ్చేసింది అనమాట శాలల్లోకి. ఇక మళ్ళీ పరిగెట్టుకుంటా పోయి లక్ష్మి ఆగు లక్ష్మి ఆగు అని చెప్పి అంటే అప్పుడు ఆగిందండి. ఇక ఆగితే ఇక ఆ టమాటా ఒకటి పెట్టి ఇంక మళ్ళీ వచ్చి చిన్న క్లిప్పింగ్ తీసుకున్నాను. ముగ్గు అయితే ఇలా వేసుకున్నానండి. గడపలకి పసుపు రాసేది చేశాను కదా, అది చేసేటప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయింది. ఇంకా అందుకని ఇంకా అదంటూ ఏం తీయలేదు. ఇదిగోండి మాకు మామిడి చెట్టు ఉంది కదండి, ఇంకా మామిడి కొమ్మలు ఒక 4 ఇరిశాను. ఇరిసి గుమ్మాలకు పెడుతున్నానండి, మా వారి చేత పెట్టిస్తున్నాను. ఏమైనా పొట్టోళ్ళని చూస్తుంటే పొడుగోళ్ళకి పొగరు ఎక్కువ అని అంటారండి, నిజమేనా అంటారా? ఎందుకంటే మా వారికి మండలు పెట్టేయటానికి నా తరం కాలేదన్నమాట. మా వారేంటంటే ఎలాగోలా పెట్టుకో, ఇప్పుడు ఏమైంది నీకు పెట్టుకో అని అంటారు. మామిడి కొమ్మలు కూడా పెట్టలేరనమాట, అలా అంటా ఉంటారు. నాకేమో మెంటలెక్కిపోయిద్ది, అసలు నాకు అందితే నేను పెట్టుకుందును కదా అంట నేను. ఆ మామిడి కొమ్మలు పెట్టే కాడ కూడా వాళ్ళ వాదన అనమాట.
ఇంక ఎలాగైతేనేమి మా వారి చేత మామిడి కొమ్మలు ఒక 5 మండలు ఇరిచానండి. ఇంకా అది కాక రోడ్డు మీదకి వచ్చింది. ఇంకెటు అవి ఇరుస్తున్నాం కదా, ఇంక ఇరిసిన వాకిటికి తగిలిద్దాం అని చెప్పి ఇక అలా తగిలిచ్చాను. ఇక అటు దర్వాజాకి ఇటు అదేమో తూర్పు దర్వాజా, ఇదేమో ఉత్తర గుమ్మం అనమాట. ఈ వాకిలి ఈ స్వామి పటం పెట్టా కదా, అదేమో ఉత్తర గుమ్మము, అటువైపు ఏమో తూర్పు గుమ్మం అనమాట. ఇక బయట ఎలపల పక్క కూడా ఒక 5 కొమ్మలు ఇరిసి మొత్తం పెట్టేశానండి. ఇక ఇదిగోండి సాయంత్రం అండి. ఆ కుకింగ్కి సంబంధించిందంటే ఏం తీయలేదు నేను ఈ వీడియోలో, మొత్తం టోటల్గా పూజకి సంబంధించిందే నేను ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఇది సోమవారం రోజే అప్లోడ్ చేస్తున్నానండి ఉదయాన్నే. ఇంకోటి ఏంటంటే మన ఫ్యామిలీ మెంబర్స్ గమనించగలరని అనుకుంటున్నాను. ఇదివరకు 6 గంటల సాయంత్రం 6 గంటలకి పెట్టుకుంటా వచ్చేదాన్ని అండి వీడియోలు. అయితే ఇప్పుడు ఏంటంటే ఉదయం 10:30 నుంచి పెడతా వస్తున్నాను. మన కుటుంబ సభ్యులు గమనించగలరని అనుకుంటున్నాను. తప్పకుండా చూస్తూ ఉండండి, వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి, సపోర్ట్ చేయండి. ఇక ఇదిగోండి చామంతి పూలు కూడా ఇక అన్నీ ఇలా ముగ్గేసేసుకొని గడపకి మాత్రం అలా అడ్డగీతలే గీసుకోవాలండి ఏం చక్కను. ఇంకా అలా గీసుకుంటే అమ్మవారికి దారి ఇంట్లోకి వచ్చి రావటానికైతే ఉంటుంది, కానీ ఇంట్లోకి వచ్చిన అమ్మవారు బయటికి పోవటానికి ఉండదంటండి. ఎప్పుడు మా నాయనమ్మ వాళ్ళందరూ చెప్తా ఉండేవాళ్ళు అనమాట. నా పద్ధతి అంతా నా పాతకాలం పద్ధతి లాగానే ఉంటుందండి. నా రెడీ అయ్యే విధానం కూడా చూస్తే మీకు అర్థమైపోయిద్ది. ఒక మనిషిని చూస్తే అలా వాళ్ళ పద్ధతి ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు అనేది ఆటోమేటిక్గా మనం గ్రహించగలుగుతాం కదా. నన్ను చూస్తే అంటే అందరికీ నేను నచ్చాలని లేదు, అలాగని నన్ను ఫాలో అవ్వాలని లేదు. నన్ను ఫాలో నచ్చిన వాళ్ళే, నా పద్ధతి నచ్చిన వాళ్ళే నన్ను ఫాలో అవుతూ ఉంటారు. నాకేం అభ్యంతరం లేదండి. కాకపోతే ఏంటంటే నాది పాతకాలం పద్ధతి అనమాట. నేను ఎప్పుడు ఇలాగే ఉంటానండి. వాళ్ళ కొత్తగా ఉండేది కాదు, నిన్న పాతగా చేసేది కాదు. నేను ఎప్పుడు ఇలాగే ఉంటాను, ఇలాగే చేసుకుంటాను. ఇంక ఇదిగోండి పూజ చేసేసా కదా. ఇంక పూజ చేసిన తర్వాత ఇక సాంబ్రాణి కూడా వేస్తున్నాను. ఇంక ఇదిగోండి గడపకి కాసినన్ని పూలు చల్లి ఇక సాంబ్రాణి వేస్తున్నాను. మామూలుగా అయితే దీపాలు వెలిగిస్తానండి ఎప్పుడు, పౌర్ణమికి దీపాలు వెలిగిస్తాను. కాకపోతే ఇప్పుడు ఏం చేయకూడదని ఏం చేయట్లేదు, ఉట్టి ధూపం వాటికే వేస్తున్నాను అనమాట. ఇక అలా అలంకరించుకొని ఇంకా సాంబ్రాణి ఎప్పుడు నా దగ్గర ఉంటుంది కదా. ఇక ఈ ధూప్ స్టిక్లు ఉంటాయి అనమాట, ఈ కప్పులు. ఇక కప్పులతో ఇక వేసుకుంటానమాట. ఇక ఇల్లంతా పట్టించేస్తానండి, ఎందుకంటే మనకి ఏ నెగిటివ్ ఎనర్జీ ఉండదని నా నమ్మకం అనమాట. ఖచ్చితంగా సాంబ్రాణి మాత్రం ఖచ్చితంగా వేస్తానండి. మంగళవారం, శుక్రవారం అలా నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు వేస్తానే ఉంటానండి. ఈ ఎక్కువ తెచ్చిపెట్టుకుంటాను ఈ కప్పులు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవటానికి ఉంటాయి కదా, అందుకని.
ఇక అది కాక నా దగ్గర సాంబ్రాణి కూడా ఉంటుందండి, విడి సాంబ్రాణి, ఇంకా అది కూడా వేసుకుంటాను అనమాట. ఇంక అంటే ఇల్లంతా వేయటానికి వాళ్ళు ఇచ్చింది మనకు సరిపోదు, ఇక అందుకని నేను విడిగా పెట్టుకుంటాను. ఇంకా అది వేసుకుంటా ఉంటాను అనమాట అయిపోంగా అయిపోంగా. ఇగోండి ఈశాన్యంలో అనమాట ఈ పటాలు పెట్టుకున్నాను. ఈశాన్యంలో ఏంటంటే లక్ష్మీ అమ్మవారిని, అలాగే శివ కుటుంబం ఉంటుంది కదా, ఇంకా శివ కుటుంబం ఫోటో పెట్టుకున్నాను. ఇంకా టోటల్గా అలా ఉందండి ఈశాన్యంలో ముగ్గేసి ఇంకా అలా పెట్టుకున్నాను అనమాట. ఇదివరకు కలిసిన చెంబు కూడా పెట్టుకునేదాన్నండి నేను. కాకపోతే ఏంటంటే ఏది చేయట్లేదు అనమాట, అసలు ఏం చేయకూడదని ఏమీ చేయట్లేదు. రాబోయే వీడియోస్లో ఇంకా మా అత్తయ్యది అయిపోయిద్ది, అయిపోయిన తర్వాత చేసుకుంటాను, రాబోయే వీడియోస్లో చూపిస్తాను, ఓకేనా. అయితే ఇల్లు ముందు మొత్తం అంతా శుభ్రం చేయాలండి, చెప్పే కదా అంతకుముందు. ఇంట్లో సామానం మొత్తం కడిగించాలి, అలాగే ఇంటికి సున్నం వేయించాలి, అలాగే ఇంకా మొత్తం బూజులు దుప్పట్లు అన్నీ ఉతుక్కోవాలి, మంచాలు తడపాలి, ఈ పనులన్నీ ఉండేయండి. రాబోయే వీడియోస్లో చూపిస్తాను. ఇంకా మొదలు పెట్టలేదు, మొదలు పెట్టాలి. ఇక మొదలుపెట్టిన తర్వాత చూపిస్తాను. ఇంక ఇదిగోండి టోటల్గా నేను చేసుకున్న సింపుల్ పూజ అండి. ఇక ప్రసాదం కలాకాని బిళ్ళలు తీసురమ్మని చెప్పాను మా వారిని, తెచ్చారు. ఇక అవి పెట్టేశాను. ఇంక ఇదిగోండి అమ్మవారికి కూడా ఇంకా అలా పెట్టాను అనమాట. ఎలా ఉందండి, బాగుందా పూజ? ఇదిగోండి కనకధార స్తోత్రం పెట్టుకున్నానండి. ఇంకా పైన శాండిల్ లైట్ ఉంటుంది కదా, కనకధార స్తోత్రం పెట్టుకొని ఇంకా పాటలెంటా పని చేసుకుంటున్నానండి, పూజ చేసుకుంటున్నాను. గడపలకి బొట్లు పెట్టేసుకున్నాను, అలాగే పూజ కూడా చేసుకున్నాను అనమాట. ఇక ఆ పాటలు పెట్టుకొని వింటూ ఉంటానండి. అసలు మనసుకి ఎంత ప్రశాంతంగానో అనిపిస్తూ ఉంటుందండి. మొన్న మా చిన్నమ్మాయి ఉంది కదా, మా చిన్నమ్మాయి వాళ్ళ తోడుకోళ్ళ అమ్మాయి అల్లుడు గారు వచ్చారు. అప్పుడు నేను పూజ చేసుకుంటున్నాను అనమాట. అంటే పోయిన శుక్రవారం అనమాట, ఈ శుక్రవారం కాక పోయిన శుక్రవారం. అయితే అసలు ఎంత అసలు దేవాలయం లాగుందండి మీ ఇల్లు. అసలు రియల్గా వీడియోస్లో కన్నా కూడా రియల్గా చూస్తుంటేనే బాగుందని అని చెప్పి మా అమ్మాయితో చెప్తున్నారంట ఆ అబ్బాయి. మనం చెప్పటం కాదండి, వేరే వాళ్ళు చెప్తేనే మనకు అంత ఆనందంగా ఉంటుంది. నిజంగా అలాగే ఉంటుందండి మా ఇల్లు. నేనైతే అలాగే చేసుకుంటాను. ఇంక ఇదిగోండి మా అమ్మాయి కట్టుకుంది కదా చీర, ఇక ఆ చీర అమ్మవారికి పెట్టుకొని ఇంకా కట్టుకుంది. అయితే మా ఇంటి దగ్గర దుర్గమ్మ తల్లి గుడి ఉందనమాట, కనక దుర్గమ్మ తల్లి గుడి. ఇక అందరూ వెళ్తున్నారు, మా అమ్మాయి వాళ్ళ తోడుకోళ్ళు, అలాగే పిల్లల్ని తీసుకొని వెళ్తుంది. నేను కూడా వెళ్ళాల్సిందండి, ఇంకా నేను వెళ్ళటానికి నాకు కుదరక ఇక నేను అయినా వెళ్ళకూడదని వెళ్ళలేదండి. ఇక వెళ్ళినా కానీ ఇంకా లోపలికి వెళ్ళటానికి కుదరదు కదండి. ఇంకా విడివిడి గుళ్ళు అయితే లోపలికి వెళ్ళటానికి ఉండదు, బయట ఎంతసేపు అయినా ఉండొచ్చు. ఈ అమ్మవారి గుడి అలా కాదనమాట, లోనికి వెళ్ళిపోవాలి. గొద్దులమ్మ నేను ఇప్పుడు రానులే, తర్వాత ఎప్పుడైనా వస్తాను, మీరు వెళ్ళరండి అని చెప్పి అంటే ఇక వెళ్తుందనమాట. ఇదిగోండి పౌర్ణం కదండి, నిండు పౌర్ణం ఉంది కదా, అందుకని ఇక సంద ముగ్గులాగా వేసుకుంటున్నాను. కొంచెం అంత పసుపు కుంకుమ చల్లుకుందాము అని ఇక సంద ముగ్గులాగా వేసుకొని కమలం వేసుకున్నానండి. అసలు నిండు పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఇలా వాకిట్లో ముగ్గు అనేది వేసుకోవాలంటండి. నేనైతే అలాగే వేసుకుంటున్నాను. అందులో శ్రావణ మాసం శుక్రవారం కదండి, పౌర్ణమి కూడా శుక్రవారం రోజే వచ్చింది కదండి. ఇంక అందుకని ఇక ఖచ్చితంగా వేసుకుంటే చాలా అంటే చాలా మంచిదంటండి. నేనే తెలిసిన దానిలాగా నేనేం చెప్పటం లేదు, గురువుగారులు ఉన్నారు కదా వాళ్ళు చెప్తా ఉన్నారు, అందుకని నేను అలా చేసుకుంటున్నాను. ఒక చిన్ని ముగ్గేసుకొని కొంచెం అంత పసుపు కుంకుమ వేసుకుంటేనే అసలు ఎంతో అందంగా అనిపించిద్దండి నాకైతే. ఇంకా టోటల్గా నేను అలా కమల వేసుకొని ఇంకా అలా పెట్టుకున్నాను, పసుపు కుంకుమ వేసుకున్నాను. ఇంక ఇదిగోండి తులసి కోట దగ్గరకు వచ్చాను. ఇక దీపం వెలిగించానండి. ఆ పొద్దునే అలికి ఒక ముగ్గు పెట్టుకున్నా కదా, మళ్ళీ ఊడ్చేసి కాసినన్ని నీళ్ళు చల్లి కొంచెం అంత ముగ్గేసి ఇంకా అలాగే పసుపు కుంకుమ చల్లుకొని ఇంకా దీపం వెలిగించానండి. సందకాడే చేసుకుంటున్నానండి నేనైతే పూజ. నా పూజా విధానం ఎలా ఉంది, మీకు నచ్చుతుందా, ఎలా ఉందో కూడా చెప్పండి, తప్పకుండా చెప్పండి. నేనైతే ఇలాగే చేసుకుంటానండి. ఏదో నాకు తాహత కొద్దీ నాకు తోసినంతలో నాకేమాత్రం అయితే తెలుసో ఆ మాత్రమే చేసుకుంటానండి. నేను ఇవాళ కొత్తగా చేస్తుంది కాదు, నిన్న పాతగా చేసేది కాదు. నా పూజా విధానం అయితే ఇలానే ఉంటుందండి. నా పద్ధతి, నా విధానం ఇంత ఇలాగే ఉంటుంది. కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, ఇక అవన్నీ ఇక వదిలేయటమేనండి, మనం పట్టించుకోకూడదు. ఇంకా పట్టించుకున్న కాడి నుంచి ఇక మైండ్ అంతా ఖరాబ్ అయిపోవటమే తప్ప ఏం ఉండదండి. ఇదిగోండి నైటు మాకు టోటల్గా మా హౌస్ ఇలా ఉంటుందండి. ఏదో మాకున్న దాంట్లో మాకు తాహత కొద్దీ మాకున్న ఇల్లు అనమాట. ఈ ఇల్లు వచ్చేసి 2 సెంట్లు అండి. 2 సెంటుల్లో కట్టుకున్న ఇల్లు అనమాట. ఇదిగోండి తులసిమ్మ దగ్గర దీపం ఎంత బాగుందో చూడండి. తులసిమ్మ తల్లి అట్లా అలుక్కొని ముగ్గులు వేసుకుంటే ఎంత నిండుగా ఎంత చక్కగా ఉందో చూడండి. బాగుందా? నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇక పువ్వులతో అలంకరించాను.
అసలు కార్తీక మాసం అయితే ఇంకా చాలా బాగా చేసుకుంటానండి మామూలుగా అయితే. ఈ సంవత్సరం చేసుకోవాలండి తులసిమ్మ తల్లికి కూడా కార్తీక మాసంలో చాలా మంచిది కదా. కార్తీక మాసంలో అమ్మవారికి చేసుకుంటే తులసిమ్మ తల్లికి అలాగే చేసుకోవాలనుకుంటున్నాను. ఇక అంతా అమ్మదయ్య, అమ్మ ఎలా నడిపిస్తే ఇక అలాగే వెళ్ళిపోవటమేను. నేనైతే అదే నమ్ముతానండి. ఇంక ఇదిగోండి టోటల్గా నేను చేసుకున్న ముగ్గు, అలాగే వాకిళ్ళు శుభ్రం చేసుకున్నాను, అలాగే మామిడి తోరణాలు పెట్టుకున్నాను, అలాగే దీపారాధన చేసుకున్నాను, అలాగే తులసిమ్మ తల్లి దగ్గర కూడా చేసుకున్నాను. నేనైతే వాకిళ్ళన్నీ శుభ్రం ఎలా చేసుకున్నాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని కంప్లీట్గా చూడండి. ఇంక ఇదిగోండి కనకధార స్తోత్రం అనమాట. మనకి చదవటం రాకపోయినా కానీ ఏం చక్కగా పాటలు పెట్టుకొనైనా విని పాడుకుంటా చేసుకుంటా ఉండొచ్చండి. నేనైతే అలాగే చేసుకుంటాను. నాకైతే చదువు లేదు కదండి, ఇంకా ఫోన్లో పెట్టుకొని ఏదో నాకు నోటికొచ్చింది వచ్చినట్టు పలుకుతూ ఉంటానన్నమాట. అంటే ఆ వీడియోలో అంటే యూట్యూబ్లో పెట్టుకొని వస్తూ ఉంటాయి కదా. ఇంక ఇదిగోండి టైం వచ్చేసి 8 అయిందనమాట. యూట్యూబ్లో పెట్టుకుంటే వస్తూ ఉంటాయి కదా, ఇక ఆ ప్రకారంగా చదువుతూ ఉంటాను. దాదాపుగా అలవాటు అయిపోయిందండి నాకైతే కనకధార స్తోత్రం, ఇక నోటెడ్ అయిపోయింది. దాదాపు 3 సంవత్సరాల నుంచో 4 సంవత్సరాల నుంచో నేను యూట్యూబ్లో వింటా ఉన్నాను, ఇక నోటెడ్ అయిపోయింది. ఇంక ఇదిగోండి టోటల్గా ఉన్న మా ఇల్లు మొత్తం. ఈరోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నమస్తే అండి.